భయపడే పరిస్థితి తీసుకొస్తారని చెప్పి శంకరన్న పైన నమ్మకంతో ఈ కార్యక్రమానికి ప్రారంభించడానికి శంకరన్న మనము ఏ కార్యక్రమం అయినా సరే తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు, కోరిక మేరకు ఈ నియోజకవర్గాన్ని పార్టీకి ముందుకు తీసుకెళ్ళడానికి మనమందరం నడవాలని అందరినీ ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. సుపరిపాలనలో తొలి అడుగు ఈ కార్యక్రమం బాబు గారు ఎందుకు పెట్టారు అంటే మనందరికీ తెలిసిన విషయమే. 2014 నుంచి 2014 వరకు, 19 వరకు ఎన్నో సంక్షేమ పనులు, పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళకపోవడం వల్ల మనం 2019లో ఇబ్బంది కావాల్సి వచ్చింది. మళ్ళీ ఆ ఇబ్బందికరమైన పరిస్థితి రాకూడదు ఈ ఆంధ్ర రాష్ట్రానికి. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, ప్రభుత్వ కార్యక్రమాలని మనకు, మన రాష్ట్రానికి, మన రాష్ట్ర బడుగు బలహీన వర్గాలకు చేస్తున్న అభివృద్ధి సంక్షేమం ప్రజలకి ఖచ్చితంగా తెలియాలి. వాళ్ళకి నేరుగా మనం తీసుకెళ్ళి చెప్పకపోతే మనము గతంలో ఇబ్బంది పడినట్టు మళ్ళీ ఇబ్బంది పడతాము. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది, మనం మంచి చేస్తున్నాము, ఆ మంచిని తీసుకెళ్ళి ప్రజలకు మరింతగా చేరువ చేసే దాంట్లో మనం వెనకబడినాం. ఎన్ని పథకాలు 2014 నుంచి 2019 వరకు ఎన్ని పథకాలు, ఆ పథకాలన్నీ మరో 5 సంవత్సరాలు కంటిన్యూ అయినుంటే ఈరోజు రాష్ట్రం ఎంతో ముందుకి, దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా మనం ముందుకు పోయేవాళ్ళం. కానీ ఇబ్బందులు పాలయ్యి ఒక రాక్షసుడి దగ్గర పాలన పెట్టి, వాడి రాక్షసుడి చేతిలో పాలన పెట్టి 5 సంవత్సరాలని పరిపాలన ఇస్తే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు వెనకనెట్టి ఈరోజు మనము చూసాం. గతంలో 5 సంవత్సరాలు ఒక తట్ట మట్టి వేయలేదు రోడ్డుకి, ఎన్ని యాక్సిడెంట్లు, మద్యం కుంభకోణం, ఇసుక కుంభకోణం, గ్రావెల్ కుంభకోణం, అన్నింటిలో కుంభకోణాలే. వాళ్ళకి కావాల్సింది కేవలం డబ్బు. గతంలో పరిపాలించిన వాళ్ళకి, ఆ పార్టీకి కానీ ఆ పార్టీ నాయకులకు కానీ కేవలం వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు కేవలం డబ్బు సంపాదించడమే. ప్రజలకు మంచి చేసిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. మనందరికీ తెలిసిన విషయమే. 6 కోట్ల మంది ఆంధ్ర ప్రజలు మళ్ళీ అటువంటి దుర్మార్గుడి చేతిలో పాలన పోకూడదు అని చెప్పి గట్టిగా బుద్ధి చెప్పి మనకి అవకాశం ఇచ్చారు. మన ప్రభుత్వానికి మన చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకంతో, మన లోకేష్ అన్న విజన్తో, చంద్రబాబు నాయుడు గారి విజన్తో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని, బడుగు బలహీన వర్గాలందరినీ అభివృద్ధి పదంలో పేదరిక నిర్మూలన చేయాలని, సమాజ సేవ చేయాలని చెప్పి, సామాజిక న్యాయం చేయాలని కృషి చేస్తున్న తరుణంలో మనం అందరము శిరస్స పార్టీ అధిష్టానం ఏ మేరకు నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం మన శంకరన్నకి తోడుగా ఉండి శంకరన్న నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని బలపరుస్తూ రాబోయే ఏ ఎన్నికైనా సరే ఇంకా అపోజిషన్ పార్టీ వాళ్ళు తిరుగు ఇంకా లేదు మాకు అనే పరిస్థితి తీసుకురావాలని చెప్పి శంకరన్న కోరుకుంటూ.
అలాగా మాట్లాడింది లేదు, రాజకీయ అనుభవం లేదు. కానీ నేను ఒక కంపెనీలో ఒక 5-6 వేల మంది ఉద్యోగుల్ని నేను చూస్తున్నాను. ఇది సెకండ్ టైం నా మీటింగ్ మాట్లాడటం. నాపై నమ్మకం ఉంచి నాకు మన సొంత సత్యవేడు నియోజకవర్గ కోఆర్డినేటర్గా నియమించిన మన జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన లోకేష్ అన్న గారికి నా యొక్క కృతజ్ఞతలు. అదేవిధంగా వేదిక పైన మన తెలుగుదేశం పార్టీ పెద్దలకి మరియు వేదిక ముందున్న మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ప్రెస్ అండ్ ప్రింట్ మీడియాకి నా యొక్క నమస్కారాలు. ఏంటంటే యాక్చువల్గా నన్ను ఎందుకు అపాయింట్ చేశారంటే, మనలో తెలుగుదేశం పార్టీ మన యొక్క నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది. అయినా గ్రూప్ రాజకీయాల వల్ల మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎవరో ఎక్కడి నుంచో వస్తారు, గ్రూప్ క్రియేట్ చేసి వాళ్ళు వెళ్ళిపోతారు స్వలాభాల కోసం. కానీ మనమంతా ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు. సో ఇది మీరంతా గమనించి ఏకతాటిపై ఉంటే మనం ఏమైతే అనుకున్నామో అది ఖచ్చితంగా మనం సాధించగలం. అది మీరు ఏ ఒక్క ప్రాబ్లం ఉన్నా కానీ నాకు ఇంటిమేట్ చేస్తే డెఫినెట్గా నేను సపోర్ట్ చేస్తాను. ఇప్పుడు మన వరదయ్యపాలెం పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు, మండల ప్రెసిడెంట్లు ఉంటారు, ఎవరైనా ఉంటారు. నార్మల్ పబ్లిక్ వాళ్ళ దగ్గర పోలేకపోవచ్చు. నా నెంబర్ ఇస్తాను, మా ఇల్లు అడ్రస్ ఇస్తాను. ఇక్కడ చెప్పలేకపోయినా మా ఇంటికి వచ్చి డెఫినెట్గా చెప్పచ్చు. I will take care.
మీరు మా కంపెనీలో కనీసం సూపర్వైజర్ ఎక్కడో చెప్పినా కూడా ఇమీడియట్గా resolve all the problems. అలాగే మన కార్యకర్త ఏ ప్రాబ్లం వచ్చినా నేను దగ్గరుండి ఖచ్చితంగా సాల్వ్ చేస్తానని మీ అందరికీ మాట ఇస్తున్నాను. ఇది డబ్బు ఒకటే సమస్య కాదు, ఇప్పుడు మన సొంత ఊరు, మన సొంత నియోజకవర్గానికి కొంత పనులు చేయాలి. సో అప్పుడే మనకు పలానా ఆయన వచ్చాడు, కొంత చేశాడు అని ఒక పేరు ఉంటుంది. పేరు కోసం వచ్చాము తప్పితే మేము డబ్బు కోసం రాలేదు ఇక్కడికి. గత 7 నెలలుగా కంటిన్యూషన్గా మన ముఖ్యమంత్రి గారు నన్ను కంటిన్యూషన్గా నన్ను మీ సొంత నియోజకవర్గంలో ఎందుకు నువ్వు కాన్సన్ట్రేట్ చేయమని అడుగుతా ఉన్నాడు. సో నాకు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, మిగతా వాళ్ళు ఉన్నారు, మనం ఎందుకు వాళ్ళని ఇన్వాల్వ్ కావడం వేరే విధంగా ఉంటుంది అనే వర్షంతో నేను రాలేదు. కానీ ఇంకా తప్పనిసరిగా రావాల్సిన పరిస్థితుల్లో వచ్చాను. అంతేగాని నేనేమన్నా స్వలాభం ఏమీ లేదు. సో దయ ఉంచి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసికట్టుగా పనిచేసి మనం తెలుగుదేశం పార్టీని మన యొక్క సత్యవేడు నియోజకవర్గంలో కంచుకోటగా మలుచుకుంటామని నేను మీ ఏ ప్రాబ్లం వచ్చినా నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను మీ ముందుంటాను. ఏ నాయకుడితో పనిలేదు డెఫినెట్గా. సో కాబట్టి మీరు ఎటువంటి చింతపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఒక అవకాశం నాకు, మన సొంత కాన్స్టిట్యున్సీ, మన సొంత మండలం, మన సొంత ఏరియాలోకి సేవ చేసుకునే భాగ్యం దొరకడం కూడా అదొక అవకాశం. సో కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా నేను I will support. నేను మన తెలుగుదేశం కార్యకర్తలో వెన్నంటూ ఉంటాను. మనకు మేజర్గా వచ్చిన ప్రాబ్లం అయితే రోడ్ల గురించి కానీ, కొంత ఈ మట్టి గ్రావాల గురించి ఇవన్నీ కొన్ని సమస్యలు వచ్చాయి. ఈ ముందు అవన్నీ కూడా నేను సాల్వ్ చేస్తాను. విత్ తక్కువ సమయంలో డెఫినెట్గా సాల్వ్ చేస్తాను. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశాం, కానీ సామాన్యులకు కొందరికి తెలియదు. సో మనం చెప్పుకోకపోతే ఏం చేశారో ఎలా తెలుస్తుంది? సో అవకాశం కోసం సుపరిపాలనలో తొలి అడుగు. సో దాన్ని మనం ఇంటింటికి వెళ్ళి మనం ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం తీసుకొని దాన్ని ఎలా సాల్వ్ చేయాలనే వర్షంతోనే మన ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి గారు మనకి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చి ప్రజల కోసం వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోమని చెప్పి నాయకులకి ఇంటిమేట్ ప్రతిరోజు ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్క మండలంలో 1200 నుంచి 1500 ఈ హౌసెస్కి వెళ్ళి ఫీడ్బ్యాక్ ఇవ్వమని చెప్పి కంటిన్యూషన్గా వాళ్ళు ఫాలోఅప్ చేస్తున్నారు. సో ఇదంతా ప్రజలకి చాలా ఉపయోగం అవుతుంది. కాబట్టి దయ ఉంచి నా యొక్క విన్నపం ఏంటంటే అన్ని గ్రూపిజాలను వదిలిపెట్టి అందరూ ఒక తాటిపైకి వచ్చి మన తెలుగుదేశం పార్టీని మన యొక్క సత్యవేడు నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్దాం.